tenaliలోని శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో యోగా సభ్యులు పాలడుగు వెంకటేశ్వరరావు వర్ధంతి సందర్భంగా ఆయన సతీమణి సుమత వారి కుటుంబ సభ్యుల సహకారంతో రైల్వే స్టేషన్ వద్ద నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే పట్టణంలోని పలు సేవా ఆశ్రమాలలో కూడా అన్నదానం చేశారు. శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్ర సభ్యులు పాలడుగు వెంకటేశ్వరరావు వర్ధంతి సందర్భంగా పట్టణంలో పలుచోట్ల అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. బుర్రిపాలెం రోడ్డులోని శ్రీ మహాత్మా గాంధీ శాంతి వృద్ధాశ్రమం, నాజర్పేటలోని మన ఇల్లు వృద్ధాశ్రమం, గాంధీనగర్లోని శ్రీ షిరిడి సాయి వృద్ధాశ్రమం నందు అన్నదానం, పళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఎస్వి యోగా కన్వీనర్ ముద్దా భక్తుని రమణయ్య పర్యవేక్షణలో జరిగింది.
శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం కన్వీనర్ అయినటువంటి గజానన యోగి శ్రీ వెంకటేశ్వర శ్రీ ముద్దాభక్తుని రమణయ్య గారు సౌజన్యంతో మన tenalipatnam నందులపేటలో ఉన్నటువంటి సాయి నైట్ షెల్టర్ అంతే ఆ సెంటర్ నుండి ఉన్నటువంటి ఇక ఉన్నటువంటి చా పేదవారికి మరి వివిధ పనుల మీద వచ్చి ఇక్కడ విశ్రాంతి తీసుకుంటున్న వారికి అందరికీ కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రధాన భూమిక కీర్తిశేషులు పాలడుగు వెంకటేశ్వరరావు గారి వర్ధంతి కార్యక్రమాలు పురస్కరించుకొని వారి ధర్మపత్ని శ్రీమతి సుమత గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆర్థిక సహకారం అందించి ఇంత చక్కటి భోజనాన్ని వీరందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంలో పాలడుగు వెంకటేశ్వరరావు గారికి హృదయపూర్వకంగా వారికి పవిత్రాత్మక శాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంలో.
స్థానిక గాంధీనగర్లోని షిరిడి సాయి వృద్ధాశ్రమం, బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా గాంధీ శాంతి వృద్ధాశ్రమం, నాజర్పేటలోని మన ఇల్లు వృద్ధాశ్రమం, రైల్వే స్టేషన్ వద్ద నిరుపేదలకు వంద మందికి పేదలకి వీరందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో యోగా సభ్యులు పాలడుగు వెంకటేశ్వరరావు గారు వర్ధంతి సందర్భంగా వారి సతీమణి గారు సుమత గారు కుటుంబ సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాము. యోగా సభ్యులు మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని యోగా సభ్యులు.